కాకుండా యూట్యూబ్లో ఎవరెవరు ఏం మాట్లాడుతున్నారో దానిపైన కూడా కౌంటర్లో ముఖ్యంగా సీమరాజాను ఉద్దేశించి సీమరాజాను వదిలే ప్రసక్తే లేదు నారా లోకేష్ ఆధ్వర్యంలోనే ఫేక్ పోస్టులు వదలకపోతే పట్టుకుని ఏలాడు ఏం అమ్మట్రా బాబు నువ్వు అనవసరంగా దీన్ని కిలికి కిలికి పెద్ద చేసుకుంటున్నావు మాట్లాడితే మా పార్టీ వాళ్ళు ఉంటాడో మా పార్టీ కండువాయించి మాట్లాడిపిస్తున్నారు ఎవరో నారా లోకేష్ గారు సీమరాజ అని దగ్గరుండి నువ్వు ఇలా మాట్లాడని చెప్పేసి అని ప్రోత్సహిస్తున్నారంట ఒకసారి తమర బాగోతాలు అది కూడా వినిపిస్తా ఒకసారి ఇదిగో ఇది చూసావు అమ్మట్రా బాబు మన్విత్ కృష్ణారెడ్డి అని చెప్పేసి అని మొదలు పెట్టింది తమరే ఏమని మాట్లాడుతున్నాడు ఇక్కడ తెలుగుదేశం పార్టీ కనుభా మెల్లో వేసుకొని వెనకాతల తెలుగుదేశం జెండాలు పెట్టుకొని తెలుగుదేశం నాయకుడిలాగా కులాల మధ్యన మతాల మధ్యన చిచ్చి పెట్టే ప్రయత్నం అన్నమాట అర్థమైందా ఇగో టీడీపీ అధికారులకు వస్తే రామయ్యపట్నం పోర్టు వెలుగొండ ప్రాజెక్ట్ని కూల్ చేస్తాం ఇక్కడ ఏం పెట్టారు టీడీపీ లీడర్ ఆర్ఎంకేఆర్ పెక్స్ పోస్ట్ చేసింది ఎవరో కేతిరెడ్డి అడ్డా ఎవరో మన నాయన గుడ్ మార్నింగ్ స్టార్ అనుకుంటా ఇదిగో ఇంకోటి చూసావా అమ్మట్రాంబాబు ప్రజల్ని అలగా జనం అంటూ కించపరుస్తున్న టీడీపీ నాయకులు ఆర్ఎంకేఆర్ పెక్స్ ఎవరైనా పోస్ట్ చేసింది టీమ్ వైఎస్ జేఎంఆర్ తమలు మొదలుపెట్టిందే వీడి చేత వెనకాల బ్యాక్గ్రౌండ్ ఏంటయ్యా మెలో కనుభ ఏంటి తెలుగుదేశం నాయకుడు లాగా కులాల మధ్యన మతాల మధ్యన చూసిపెట్టే ప్రయత్నం ఇక్కడ ఏమైనా రాశారు ఇక్కడ క్లియర్గా అనవ అదవుతుందా ప్రజల్ని అలగా జనం అంటూ కించపరుస్తున్న టీడీపీ నాయకుడు తమర చేసిందే దగ్గరుండి జగన్మోహన్ రెడ్డి స్వయంగా ఈ మెల్ల కండువ కప్పి తెలుగుదేశం పార్టీ నాయకులాగా నటించేసే నువ్వు నువ్వు బూట్లు తిట్టే నువ్వు నువ్వు ఇందా మాట్లాడే కదా నన్ను మాట్లాడే కదా వీడియోలో దగ్గరుండి ఛార్జింగ్ అయిపోయినప్పుడల్లా ఛార్జింగ్ నారా లోకేష్ గారే పెడుతున్నారో అతను ఒక రోబో నారా లోకేష్ గారు సృష్టించిన రోబో అన్నావు కదా ఇక ఈ రోబోని జగన్మోహన్ రెడ్డి సృష్టించాడు ఈయన్ని జగన్మోహన్ రెడ్డి సృష్టించి పార్టీ ఆఫీస్కి పిలిపించుకొని ఒక స్టూడియో లాంటిది ఇచ్చేసి ఛార్జింగ్ అయిపోయినప్పుడల్లా ఛార్జింగ్ పెట్టేవాడు అంటే డబ్బులు ఇచ్చేటోడు నువ్వు చెప్పిన లాజిక్కే మేం చెప్పేది కాదు ఇదిగో రాష్ట్రం శ్రీలంక అవుతుంది టీడీపీ క్రమశిక్షణ కమిటీ హెడ్ ఆర్ఎంకేఆర్ పెక్స్ ఏంటమర్ రంబితేమర్ ఆ రోజు చెప్పద్దు జగన్మోహన్ రెడ్డికి అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు ఇది తప్పు మన మనిషికి తెలుగుదేశం పార్టీ మెల్లో మెల్లవేయించి తెలుగుదేశం నాయకుడిగా ప్రజలు తిట్టించడం కులాల మధ్యన మతాల మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా మాట్లాడిపించడం చాలా తప్పు అలా చేయకూడదు అది మనకు మంచిది కాదు ఫ్యూచర్లో ఇలాంటి సమస్య మనకే ఎదురైతే మనం తట్టుకోలేము అని ఆ రోజును జగన్మోహన్ రెడ్డికి చెప్పుకుంటే ఇవాళ ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదేమో ఇంకా ఉన్నాను ఆయన ఇగో ఈదిగా ఒకటా రెండా టీడీపీ చెప్పాను ఇందాక వెలుగొండ ప్రాజెక్టును కూల్చేస్తామని మళ్ళీ ఆంధ్రాని సింగపూర్ చేస్తామంటున్నా టీడీపీ ఇన్ఛార్జు ఒకటి కాదు రెండు కాదు ఇది చూసా కదా ఇక్కడ ఏంటిది ఇక్కడేంటి తమరే కదా డిబేట్ల రూపంలో అరే ఇటన్నిటికీ పునాదులేసిందే మీరండి స్టార్ట్ చేసిందే తమరు మిమ్మల్ని చూసి ఎవడన్నా మిమ్మల్ని ఫాలో అవ్వాలేమో కానీ లేదంటే ఇలాంటి సత్యార్యుడు మీకే వస్తాయి ఇక్కడ చూసావు కదా బాధాకృష్ణ సాంశవరావు గారు రజనీ గారు ఇదిగా ఒకటా రెండా ఇది ఇప్పుడు జనసేన కార్యకర్తలు అవతారో అనమాట తెలుగుదేశం అయిపోయింది అంటే తెలుగుదేశం నాయకుడిగా తెలుగుదేశం మనిషిగా వీడియోలు చేస్తూనే మధ్య మధ్యలో జనసేన కార్యకర్తలుగా వాళ్ళిద్దరూ ఇదిగా చూసావా ఏమే అమ్మటం బాబు ఒకటా రెండు ఇలా చెప్పుకుంటా పోతే ఒకటి కాదు నాయన చాలా సవాల్ లక్ష్యం ఉన్నాయి నువ్వు ప్రెస్ మీట్ పెట్టి మరి సింహరాజా నన్ను తిడుతున్నాడు సింహరాజా నన్ను ట్రోల్ చేస్తున్నాడు అంబట్రామ్ బాబు మాట్లాడితే సంజన సుకన్య అంటాడు సార్ వినిపిస్తాం చూడదు మమ్మల్ని అసభ్యకరంగా మాట్లాడుతూ భయంకరంగా మాట్లాడుతూ ఉంటాడు పచ్చి బూతులు మాట్లాడుతూ ఉంటాడు మళ్ళా ఇవాళ నీ మాట్లాడాను కదా మన దేవుడు యూట్యూబ్ లో మళ్ళా ఇది జరుగుతూ ఉంది దీని మీద మీరు యాక్షన్ తీసుకోండి అని చెప్పేందుకు నేను ఈ రోజున ప్రత్యేకంగా ఇవ్వడం జరిగింది చూడండి ఒకసారి ఆయన పెట్టేటటువంటి యూట్యూబ్ లో ఆయన మాట్లాడిన మాటలకు ముందు ఆయన కంప్లైంట్ చేయటం ఒకసారి చూడండి ఇది ఒక లైఫ్ అంటే ఏపీ టోర్ గేట్ వద్ద అర్థంగా అంబటి వాళ్ళతో మాట్లాడినప్పుడు లేని మనోభావాలు ఎవడన్నా మాట్లాడితే మనకి దెబ్బ తినకూడదు నువ్వు మాట్లాడవా లేదా సంజనా ఆ ఆడియో అందరూ విన్నారు కదా తెలుగు రెండు రాష్ట్రాల ప్రజలు మొత్తం ఆ ఆడియోలు విన్నారు నువ్వేం మాట్లాడు ఎంత హస్కిగా మాట్లాడావు పైగా మనోడికి ఆటగాడు రొమాన్స్ మళ్ళీని ఎవరన్నా అమ్మాయి మాట్లాడితే హస్కి వాయిస్ అనమాట ఏ డ్రెస్ వేసుకున్నావు జీన్స్ వేసుకున్నావా టాప్ వేసుకున్నావా కొంపలో ఎవరు లేరు అక్కడికి కూర్చి అంటాడు ఈ పనుడే ఎవడన్నా మాట్లాడితే నిప్పు తగలేదు

ఈ మధ్యకాలంలో నువ్వు ఎప్పుడు మాట్లాడినా మా పార్టీ కండువా మా పార్టీ కండువా వేసుకుని సేవరాజా మాట్లాడుతున్నాడు సేవరాజా మాట్లాడుతున్నాడు అనే తగులుకోను ఇగో సేవరాజా కంటే ముందు మీ కార్యకర్తల చేత ఇగో మీ కార్యకర్తల చేత మీరు చేసిన అన్నమాట చూస్తున్నావు కదా ఇక్కడ ఒకటి కాదు రెండు కాదు అంబర్రాంబాబు గారు ఇగో మామూలు విద్వేషాలు రెచ్చగొట్లా కావాలంటే ఇక్కడ చూడండి ఒకసారి వీళ్ళు ఎంత అరాచకం అంటే ప్రతి ఒక్కరికి ఇవాళ నా హృదయపూర్వక నమస్కారాలు పెట్టదలుచుకోలేదు ఎందుకు పెట్టాలకు కాస్త సిగ్గు లేదా అరే మన లీడర్ మన విజనరీ చంద్రబాబు నాయుడు గారి వాళ్ళు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారే రోడ్డు కలిపి వచ్చి బొంకులు పగలబడదా బస్సులు తగలబెడదామే అన్న కసి ఆవేశం క్రోధం ఏమాత్రం లేకుండా రాష్ట్రంలో అసలు ఏమీ జరగనట్టు ఎవరు బయటకొని తింటున్నారు నిద్రపోతున్నారు ప్రశాంతంగా మీ ఇష్టం వచ్చినట్టు వినాయకులు బొమ్మలు పెట్టేశారు దసరా దీపావళి సంక్రాంతి ఏందిరా మీరు మా చంద్రబాబు నాయుడు గారి కన్నా మీకు మీ జీవితాలు పండగలు పంపాలి ముఖ్యమైపోయా ఎలా అమ్మడే ఎన్నవా నది చివరికి చంద్రబాబు నాయుడు గారి అరెస్టు సమయంలో కూడా తెలుగుదేశం నాయకుడు అవతారు ఎత్తించేసి చేత ప్రజలను తెప్పించేశారండి జనాలని అలాగా నా కొడకలారా లేదురా మీకు రోడ్లు ఎక్కట్లేదురా మీరు తెలుగుదేశం నాయకుడు ముసుగేసేసి అవన్నీ చేసినప్పుడు ఉండాలమ్మా మనం చెప్పే సంసారం ఎదుట చేభిసారం ఈ డైలాగ్లు కొట్ట చెప్పులు దేగలా కొడతారు ముందు